Welcome to A P News T V. Power plant పేరిట గిరిజనుల బ్రతుకులతో ఆటలాడే పరిస్థితిని చూస్తూ ఊరుకోమని శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం ధర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధమని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు శంకర్ నాయక్ స్పష్టం చేశారు. బూర్జ మండలం అడ్డూరుపేట గ్రామంలో శుక్రవారం రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు శంకర్ నాయక్, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాభ యోగి పర్యటించారు. ఈ సందర్భంగా గిరిజనుల సమస్య అడిగి తెలుసుకున్నారు. ఆమదాలవలస నియోజకవర్గంలో అభివృద్ధి పేరుతో విధ్వంసకర పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలని అనుకోవడం తగదన్నారు. దాదాపుగా పదహారు వందల ఎకరాల వ్యవసాయ భూమిని సేకరించి సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల రెండు వందల మెగావాట్ల సామర్థ్యం గల విద్యుత్ ధర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోందని తెలిసి వచ్చామన్నారు. ఆదివాసీల హక్కులను కాపాడేందుకు గిరిజన ఆదివాసీ బిడ్డల తరపున ఎస్టీ కమిషన్ అండగా తోడుగా ఉంటుందని స్పష్టం చేశారు.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్లో కమిషన్ సభ్యుడిగా, మీ ఆదివాసీ బిడ్డగా ఇవాళ మీ యొక్క సమస్యని, మీ యొక్క ఆవేదనని నేను తెలుసుకోవాలని ఈ ప్రాంతానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడే మన వాభ యోగి గారు చెప్పినట్టు, ఇతర పెద్దలు, మన ఆదివాసీ సంఘాల నాయకులందరూ కూడా చెప్పినట్టు, దాదాపుగా పదహైదు రోజులుగా మరి ఆమదాల వలస నియోజకవర్గంలో గిరిజన ఆదివాసీ బిడ్డలు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో, జీవిస్తా ఉన్నారో, తాతలు తండ్రులు అంటే వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అటవీ సంపదని నమ్ముకొని జీవిస్తా ఉన్నారో, ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో దాదాపుగా పదహారు వందల ఎకరాల భూ వ్యవసాయ భూమిని సేకరించి దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల రెండు వందల మెగావాట్ల మరి విద్యుత్ సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ స్టేషన్ ని, థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మరి మీడియా ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా ఇవాళ ఈ ప్రాంత ప్రజలుగా మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఆ మాటల్ని జీర్ణించుకోలేక మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూరం చేస్తా ఉన్నారు, మా ఈ భూముల నుంచి దూరం చేస్తా ఉన్నారు. మాకు అభివృద్ధి కాదు కావలసింది, మాకు ఈ ప్రాంతం, ఈ ప్రాంతంలోనే మేము జీవిస్తాం, ఇక్కడే పుడుతున్నాం, ఇక్కడే జీవిస్తా ఉన్నాం, ఇక్కడే మరణిస్తామని ఇవాళ గట్టిగా నినదిస్తూ మొన్ననే మీరందరూ కూడా ర్యాలీ కూడా చేయడం నేను కూడా చూశాను. కాబట్టి ఇవాళ మన గిరిజన ఆదివాసీ బిడ్డలు మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నారో, మీరు ఏ విధమైనటువంటి ఆలోచనతో మీరు గట్టిగా మన సంపదని, మన హక్కుల్ని కాపాడుకోవాలనుకుంటా ఉన్నారో, మీ మాటల్ని మేము స్వీకరించి మన గిరిజన ఆదివాసీ బిడ్డల యొక్క హక్కులను కాపాడడానికి ఇవాళ ఎస్టీ కమిషన్ మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను. ఇవాళ రాజకీయ నాయకులు అంటే వారి వారి యొక్క అవసరాల కోసం మరి వారు ఎన్నో ప్రకటనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చేసినటువంటి ప్రకటన కూడా అది అధికారికమైనటువంటి ప్రకటన కాదు. ఇవాళ దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదు, దాన్ని ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పెద్దలు దాన్ని అనౌన్స్ చేయలేదు. కానీ మరి కొంతమంది మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులే దాన్ని ప్రజల్లో స్లోగా దాన్ని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలని, మన గిరిజన ఆదివాసీలని ఎవరు ఏ ఇబ్బంది కలిగించినా అవసరమైతే మన వాళ్ళు చెప్పినట్టు ఇవాళ ఒక జిల్లానో ఒక రాష్ట్రమో ఒక ప్రాంతమో కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఆదివాసీలు కూడా దీన్ని గట్టిగా ప్రతిఘటిస్తారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తీసుకొస్తా ఉన్నాయి. రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు మనకు సంక్రమించి ఉన్నాయి. కానీ అవి కేవలం మాటలకి మాత్రమే ఇవాళ పరిమితం అవుతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ నేను కూడా అంటే ప్రభుత్వంలో ఉన్నాను, కమిషన్ లో ఒక సభ్యుడిగా ఉన్నాను. కానీ ఉన్నాను కాబట్టి మీ మాటల్ని నేను ఆ స్థాయిలోనే స్వీకరించి ప్రభుత్వానికి విన్నవిస్తాం. నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇవాళ ఇక్కడ అధి మీడియా మిత్రులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు, మీరందరూ ఉన్నారు. మీ నుంచి వచ్చే ప్రతి మాటని, మీరు ఇచ్చే ప్రతి కరపత్రాన్ని మేమంతా కూడా ఒక మినిట్స్ రూపంలో స్వీకరించి దాన్ని గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అవసరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, మరి నేషనల్ ఎస్టీ కమిషన్ కి, స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, హ్యూమన్ రైట్స్ కి ఎన్ని విధాలుగా దానికి లీగల్ గా ముందుకు తీసుకొని పోవాలో ఆ రకంగా అందరి దృష్టిలో కూడా మీ సమస్యని, మన ప్రాంత సమస్యని, మన ఆదివాసీల యొక్క సమస్యని వారి దృష్టిలో పెట్టి రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఇక్కడికి కూడా ఇవాళ రావడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా భయానికో భయాందోళనకో గురి కావకూడదు. మనమందరం కూడా పెద్దలు చెప్పినట్టు సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా ఉండాలి, ఐకమత్యంతో ఉండాలి. సమస్య యొక్క తీవ్రతని మనం అందరం కూడా తెలుసుకొని ఆ స్థాయిలో మనం అందరం కూడా ఆ సమస్య పరిష్కారానికి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి కూడా చాలా మంది పెద్దలు ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని రిలాక్సేషన్ ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పీసా చట్టం ఉంది, ఇవాళ అదేవిధంగా సప్లాన్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి, అట్రాసిటీకి సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి, ఆర్ఓఎఫ్ఆర్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి. కానీ ఈ చట్టాలన్నిటినీ కూడా అంటే ఇవాళ అడవిలో ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టడానికి, అడవి నుంచి మనల్ని దూరం చేయడానికి ఇవాళ ఎన్నో ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో, ప్రపంచంలో కూడా జరుగుతున్నాయనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా.
ఎక్కడైనా ఆదివాసీ బిడ్డలు మనుగడను కొనసాగించాలంటే మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి, ఐక్యతతో ఉండాలి. ఆ దిశగా మనం ప్రయాణం చేసినప్పుడే ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.